ఏరా ఇంటిచ్చిరా రే, ఇచ్చిరా నాన్నకిచ్చిరా. దేవా నోకాలమ్మ వస్తున్నది, నోకాలమ్మ వస్తున్నది, మాయిదారి నోకాలు మధుర మీద కోకుంటే, మాయిదారి నోకాలు మధుర మీద కోకుంటే, దురిదినమ్మ దురిదిన నీ మదముల పడిపోని నాలు తెలుకులు నోకమ్మ, నువ్వెంత చెమట కారి వాళ్ళు తెలుకులు నోకమ్మ. బావా పొద్దు పొద్దున్న లేచి పొద్దు పొద్దున్న లేచి పెద్దలుగా గావించినట్లు పెట్టిలోన డబ్బు తీసి, పెట్టిలోన డబ్బు తీసి జీవులోన బాగా మేచి తూటుపాటు గోటకేసి నీటి లెక్క పన్ని దుద్ది, మరి నీటి లెక్క పంది దుద్ది కళ్ళక వద్దాలు పెట్టి తన స్థానం ఎత్తుకొని వచ్చిరాని భాష కాడ, వచ్చిరాని భాష కాడ వంకల నెక్కలు నడుకులు నడిచి సాక్షి లేదురే తెలుగుల నోకమ్మ, నువ్వు ఎంత చెమట కాని వాళ్ళు తెలుగుల నోకమ్మ.
ఏ జయ సతీ అదే అది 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 ఆ ఆ ఏ సతీ అది అది ఏ ఏ ఆ ఓ ఓ ఓ లే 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 ద.
అది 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 ఓ అబ్బాయి ఆ ఆ ఓ అబ్బాయి అంత కాదు అంత కాదు అంత కాదు అబ్బాయి ఆ ఆ, ఆ, ఓ లే.
ఓయ్ ఓయ్
రాముడితో పరిగెట్టడానికంటే రాముడితో ఉరిగెట్టడానికంటే చాలు బాబు.
అదే
ఇన్నాళ్ళైతే మట్టి రోడ్లు ఉండేవి, ఇసుక జాగాలు ఉండేవి, గంగిరెద్దు పరిగెట్టడానికైనా బాగుండేది.
అవునవును.
ఇప్పుడు మరి అలాంటి రోడ్లు లేవు, సిమెంట్ రోడ్ల మీద పరిగెట్టడం చాలా కష్టం.
ఆహా.
అయినా రాముడు పరిగెట్టి వస్తాడు, పాదంతో కుమ్మేస్తాడు, ఉరిగెట్టి వచ్చి కొమ్ముతో ఇసురు కొట్టాడు.
ఆహా. అవునవును. ఆహా.
రాముడు ఎటుకొచ్చినా ఆరుమూలో ఎద్దు.
ఆహా.
రాముడితో పరిగెట్టడానికే కానీ రాముడితో ఉరిగెట్టడానికే సాలేమో.
అవును అవును.
సరిగ్గా ఎటుకొచ్చినా ఏడుగంట ఎద్దు.
ఆహా.
బాబు గారు ఈ ఊర్లోనా
ఆహా.
అదే
డాక్టర్ గారి సంబరానికి, ఏనాడు వారి సంబరానికి ఈ గంగిరెద్దు రావడం ఇది మూడోసారి.
ఎగరా.
అవును
బాబు గారి సంబరం అలాగే చేస్తుండాలా, ఆ గంగిరెద్దు అలాగే వస్తుండాలా, సుఖ సంతోషాలు అలాగే కలుగుతుండాలా, బాబు గారు తల్లి కుటుంబం అందరూ నిండుకుండాలా.
అదే
అదే పని కాదు మనశంకరమయ్య పండుతోటి రాముడిలో బుద్ధి, రాముడిలో శౌర్యం, తెలుగులో రాముడు అంటే పిలిపించేస్తా.
ఈ పొద్దు బాబు గారు కట్టిన వీధిలోపు మన రెండు బస్సులకి లాక్కోరికి వచ్చి ఈ పొద్దు బాబు గారు ఒక సంబరం అయ్యా ఏమైపోద్దు నోరున్న మనిషి అయితే నోరుతో మాట్లాడుతాడు, నోరుతో పాటలు పాడుతాడు. నోరు లేని రాముడు నోములు బసమన్న సప్పుడు నీళ్ళు తాగి సప్పుడు గడ్డి తాగి ఎక్కడో అనంతరం ఉంటే మందగోయిన రాముడు ఈ పొద్దు పిలువయ్యా రాముడంటే ఎలా పిలిచేది? ఓయ్
నోరొచ్చిన వాడు నోరుతో మాట్లాడితే, నోరుతో పాటలు పాడితే, నోరు లేని రాముడు నోములు బసవన్న ఏమయ్యా ఓ రాముడు అంటే అన్ని మాటలు రాముడు బుర్రతో చెప్పాలా?
ఓయ్ అదే ఓయ్ అదే బుర్రతో చెప్తాడు. అదే బుద్ధి ఇంకేం బుద్ధి ఉందా?
బుద్ధి ఎవరి పేరు చెప్తే వాళ్ళకి ఎనుకురా
ఏమిటి
ఏ మధ్యలో.
రాముడు అంటే మనిషి తప్పకుండా మనుషులు వెనకాల.
అయ్యో మనిషి మనిషికి మనిషి ఈ కాలం ఎవడు ఎవడు పోతలేడు పోతలేడు.
ఓ నాయన మంద ఎక్కువ అయిపోతే పోల్చలేదు.
చూడలే రాముడు ఎలా రా పోలుస్తున్న మనుషులకి.
ఆహా అబ్బా, ఆయన పేరే రాముడైతే, ఆయన పేరే దేవుడైతే, ఎనుకురా స్వామి అంటే ఎవరి పేరు చెప్తాను మనిషి తప్పుకుని మనిషి ఎనుకుడు
ఓయ్ అదే
ఇంకేం పుట్టిందో ఇంకేం పుట్టింది?
బలవాడు. ఇంకా ఉంది రాముడికి మాటలు, మర్యాదములు, చదివే చదువులు.
చెప్పండి చెప్పండి.
ఏమయ్యో స్వామి అని పిలిస్తే అన్ని మాటలు రాముడు బుర్రకత్తు చెప్పాలా?
ఏమయ్యా అని పిలిస్తే రాముడు బుర్రకోడు చెప్తాడా?
సరిగ్గా చెప్పాలా?
ఇంకేం సరిగ్గా ఉంది.
స్వామి వచ్చినావురా, బాబు గారు ఊర్లోని కదా
ఆ,
సైడ్ తీయమన్నా.
వచ్చినావా?
అదే
నీ పేరే సింహాద్రప్పన్నా, నీ
ఓహో
సైడ్ కొండ కూడా చెప్పాలి, సైడ్ కొండు సైడ్కి.
పేరే నాలుగురప్పన్నా, నీ కొండకు వచ్చినట్టు వారు నీకు ఎరికేనా, గుడి ఎక్కినట్టు వారు నీకు తెలిసేనా, నీ పేరే సింహాద్రప్పన్నా. కాదు, ఈ పెవులంతా నడిచేటి నాలుగు పాదాలలో ధర్మస్థ ముందర ధర్మశయ అంటారా?
అదే ఓ అదిగో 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 అదే ధర్మశయ్య
అదే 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 అదే
ఆశయ గుడి గోపురాలు కట్టేది, అన్న సత్పరములు పెట్టేది, అలాగే ధర్మశయ.
అదే.
ఆశయ కాడు ఇంకోటి, ఓ స్వామి నీకు మేము ఇష్టం అంటే లేదనుకునే వాళ్ళకట గుడికాయ మట్టి పెట్టి అడగలుగుతున్న తీసే
ఇంకేమిటి? ఓయ్ ఓయ్ అయింది.
అదొక పని కాదు.
ఇంకా
బాబు గారు ఏనాడు వారి సంబరానికి ఈ పొద్దుకి ఇష్టమున్న డాక్టర్ గారి ఇంటికాడ సరిగ్గా రాముడు అంటే టుబాకు పడాలి.
ఓయ్ ఓయ్ శుభాగా
పెద్దగా మనిషి అంటే కాళ్ళుంటాయి, చేతులుంటాయి, సరిపోతాం. కాళ్ళు చేతులు లేని చెత్త కాళ్ళు ఎత్తుంది సరిగ్గా కొట్టడం.
అబ్బాయి మనిషి అయితే రెండు కాళ్ళుంటే రెండు చేతులుంటే చేతను తుపాకు పడతాడు.
ఓయ్ అవును ఓయ్ ఓకే ఓయ్
ఆ పెద్ద కొండ పక్కెళ్ళి పడ్డు, ఎలుగు బంట్లకి ఏదు బంతులకి పెద్ద పుల్లకి సరిగ్గా కొడతాడు. నాలుగు కాళ్ళు కనుకో రాముడు నడిచాయే నాలుగు పాదాలు, ముందల కాళ్ళు రెండు చేతులు, వెనక కాళ్ళు రెండు కాళ్ళు.
ఇటా ఇటా
ఎలా చేస్తున్నావు?
అదొక పెద్ద పులి, ఇదొక ఏటగాడు.
ఓకే
మరొక ఏటగాడు ఎలాగైతే నక్కి నక్కి కొట్టిండ్రో సరిగ్గా మన రాముడు ఇప్పుడు తుపాకు కొడాలి.
ఓ ఇప్పుడు
రాము గారు ఎంతో చూసినట్టు మేము చెప్పినట్టు సరిగ్గా తుపాకీ
శభాష్ శభాష్
ఉందా?
అయిపోయి
అయింది అయిందా?
తుపాకీ అయిపోయింది. బాబు గారి ఊర్లోనా ఇంకో పని, ఇది సరిగ్గా సలకారు మట్టి వెనక్కి వెళ్ళండిరా మీరు.
ఏమిటి? అవును
ఇది సరిగ్గా సలకారు మట్టి వెనక్కి పెడుతుంది.
అవును
వెనక్కి వెనక ఇటురా, ఇంకెనక నువ్వు. ఇది సరిగ్గా సలకారు మట్టి, సలకారు మట్టి పైన సరిగ్గా మూడు గేట్లు తీయండి.
రే
మూడు గేట్ల పైన రామ మందిరం మీద కోవులు కట్టండి.
ఏం చేసిండు?
సరిగ్గా రాముడు అక్కడ ఉండాలి, మనం ఇక్కడ ఉండాలి.
అదే
అవును.
సరిగ్గా రాముడు వచ్చి
ఇప్పుడా
రాముడు ఎక్కడైతే ఉందో సరిగ్గా వెళ్ళిపోతుంది.
ఇప్పుడా ఎక్కడైతే రాముడు అక్కడే మనం వెళ్ళిపోతాం.
ఓ ఓయ్ ఇప్పుడా?
ఆ,
ఓయ్ అవును ఓయ్ అదే
రాముడి దగ్గర నువ్వు వెళ్ళకుండా వెళ్ళకుండా రాముడు అంత రాముడు సరిగ్గా వచ్చి మనసు వెళ్ళిపోవాలి ఇప్పుడు.
ఇప్పుడా?
కానీ కానీ
కానీ అయింది.
అయిందా?
ఓయ్ ఇంకేమిటి?
అదో పని కాదు. ఇది చూస్తున్నావా? అడవిలో ఉంటే చెట్టు కొడితే ఒక దుక్క, ఎక్కితే ఒక సత్తా.
అదే శభాష్. ఓయ్ గిట్టంగా
సరాబు చేతికి నాలుగు వైపులు నాలుగు
ఓయ్ అదే
టూలు బల్ల. సరిగ్గా ఈ బల్ల ఉంటుంది జానడు పెట్టిన బల్ల.
శభాష్.
జానడు పెట్టిన బల్ల మీద ఏనుగంతా రాముడెద్దు.
ఓయ్ అదే
సరిగ్గా నాలుగు పాదాలతో ఈ బల్ల మీద నిలబడాల.
అయ్యో ఏనుగంతా ఎద్దు పేట చూస్తే జానడు గత్తుల బల్ల. ఆ పేట మీద రావణుడు నిలబెడితే కోడి కానీ జారిపోతే రావణుడు పడిపోతాడా స్వామి? ఓయ్ ఓయ్
అలాంటి వాడు పట్టుకుని రాముడికో దండం పెట్టు, గురువు గారికో దేవుని పెట్టు, ఊరు అమ్మ తల్లికో దండం పెట్టు.
అదే అవును ఓయ్
సరిగ్గా రాముడు సరిగ్గా రాముడు అంటే పిలిస్తే రావాలి స్వామి.
ఏ పిలువు పిలువు పిలువు
ఆ
రాముడు
వెళ్ళిపోరా, బల్ల దగ్గరికి వెళ్ళిపోరా.
రా ఒక అడుగు వెళ్ళిపోరా. సరిగా బాబు గారు సంబరం దగ్గరికి వెళ్ళిపోరా. సరే రావాలి నా మరొకడిరా ఇక్కడ ఆగిపో.
అది ఆహా
అబ్బాయి రాముడని వస్తే ఓ శబ్దం కాదు.
శభాష్.
రాముడు ముఖమనగా మీదుకుంది, ఆ బల్లనగా కిందుకుంది.
శభాష్. అదే ఆస్
చూడరా స్వామి, కుడిపాదం అడెత్తు.
అదే కుడిపాదం.
ఇదే
ఆ,
ఇది సరిగ్గా కుడి పాదం.
పడి పడి పడిపోతే రెండు పేజీలు పడిపోతే లెవెల్ అయిపోను
కుడి పాదం సరిగ్గా కుడి పాదం దీని మీద ఉండాలి.
ఆ ఓ దేవుడు
వస్తారు వాళ్ళు. ఆ, ఆహా
ఇది ఎడం పాదం. ఇది
అదే
ఎడం పాదం.
ఎడం పాదం సరిగ్గా బల్ల మీద ఉండాలి.
లోపల చెయ్య.
అబ్బాయి రెండు పాదాలు సలకారు మట్టిలో ఉన్నాయి, రెండు పాదాలు టూలు బల్ల మీద ఉన్నాయి.
ఓయ్ ఆస్ ఏ ఆస్
కింద ఉన్న రెండు పాదాలు, ఆ మీద ఉన్న రెండు పాదాలు,
చిలకలగా అతికి
అవును ఆస్
నాలుగు పాదాలు సరి సరిగ్గా బల్ల మీద నవిలి పిట్ట, అడవిలో నవిలి పిట్ట ఎలాగైతే ఉంటుందో సరిగ్గా నాలుగు పాదాలు ఆ బల్ల మీద సరిగ్గా కలిసిపోవాలా.
ఆ, అవును. ఆ,
పెద్దడా, నాలుగు పాదములు సరిగా బల్ల మీద కలిసిపోతే
అది మైక్లో మాట్లాడరా, మైక్లో మాట్లాడరా.
చూసావా, నాలుగు పాదముల బల్ల మీద కనుక కలిసిపోయి పెట్టుకుంటే అందులో కోడుగా తిరిగిపోతే రాముడు పడిపోతున్నావు.
ఆహా, రాముడు కోడి జారకుండా,
ఎవరు పట్టేది?
ఆ, అదే.
రాముడు కింద పడకుండా సరిగ్గా బాబు గారంతా చూసేది ఒక కంటి సరదా, మనం చేసేదో కడుపు సరదా.
ఆ, శభాష్.
సరిగ్గా నాలుగు పాదాలు బల్ల మీద ఒక్క సెకండ్ అయినా సరిగ్గా కలిసిపోవాలా.
ఆ, ఇప్పుడు
ఇది తంత్రం కాదు, మంత్రం కాదు, కనికాదు, దాటి పనే కాదండి. అది గోవులు ఉన్న వాళ్ళకే గోవు కష్టం తెలుసు. వెనక్కి ముందు పడకుండా
రవీంద్ర.
ఎముకల గుండవ్వాలా, పేగులు ముద్దవ్వాలా, తన ప్రాణం తోకలో పెట్టాలా.
శభాష్.
ముందుకు పడిపోతే పళ్ళు ఇరిగిపోతే, వెనక్కి పడిపోతే ఎత్తు కొంతులు ఇరిగిపోతే, వెనక్కి ముందుకి జరగకుండా పవనం కాయడం చాలా కష్టం అన్నమాట.
అదే. ఆ, అదే. శభాష్.
ఇంకో పని, బాబు గారు కృష్ణమూర్తి గారి ఇంటికాడ ఏడాది వారి సంబరంలో ఇది కోనారులు వేసుకుంటే గొడుగు పావడు.
అదే. ఆ, ఆ, అవును.
అప్పుడు ఈ పావడేసుకొని ఆ మందరం వెళ్తుంటే ఒక దెబ్బ తగిల్లా, ఒక గొడ్డు తగిల్లా, డబ్బులు పడిపోయిన పావడి.
ఆ, ఆ, శభాష్. అదే.
పీట మీద పావడ పెట్టాలి, పావడ మీద రాముడు పాదం పెట్టాలి.
ఆ, అదే.
బాబుగారు ఇళ్ళ కాడ ఆ బాబుగారు ఆ పెబువారి దయ వల్ల సరిగ్గా ఒక్కొక్క పావడికి రెండేసి పాదాలు జరగాలి.
ఆ, అవును. అయ్యో, జారి పేట మీద జారి పావులు పెడతావు, జారి పావుల మీద రాముడు కాలు పెడతావు. రా పావులకైనా జారిపోతే రాముడు పడిపోరు సుమా. ఓయ్, ఓయ్,
పావడ జారకుండా, రాముడి పాదము జారకుండా సరిగ్గా ఆ పావడ మీద ఆ పాదం, ఈ పావడ మీదకి ఈ పాదం.
అదే. అవును. శభాష్.
స్వామి ఎదురా బాబు గారు చూసినట్టు సరిగ్గా బాబు గారి వీధిలో ఏది కుడిపాదం ఎత్తు
ఆ, అదే
కుడిపాదం,
ఎత్తాలి. ఇది కుడి పాదం.
అదే కుడిపాదం,
అదే కుడి పాదము.
అబ్బాయి సరిగ్గా కుడి పాదానికి కుడి పావడ తొడగాలి.
ఓయ్ అదే
ఓ ఎడం పాదం ఎత్తు.
అదే ఎడం పాదం.
అలా
లోబేవారు చెయ్యా.
అబ్బా ఇది ఎడం పాదం.
ఓయ్ అదే
ఇది ఎడం పాదానికి ఎడం పావడ తొడగాలి.
అవును అయింది.
అయిందా? ఏటికి పావడికి సంబంధం లేదు, పావడికి రాముడు పాదానికి సంబంధం లేదు.
లేదు. శభాష్.
తాడుతోని కట్టకుండా మేకులు వేయకుండా కట్టుకొచ్చిన ఏనుగులాంటి రాముడద్దు బాబు గారు ఇంటికాడ సరిగ్గా వెనక్కి ముందుకు జరగకుండా సరిగ్గా రాముడు ఓ రాముడు సరిగ్గా మళ్ళా పావుల మీద మళ్ళొక్క నిమిషం కలాలి.
అవును. అవును. అదే. ఓయ్ అవును. ఇప్పుడు
ఇప్పుడే
కానీ
కానీ
నిన్న ఆటలు చేసిన ఆటలు పేరు లేదు.
కాలానికి కాలం, కాలానికి కాలం, కాలానికి ఒక కాలం, ఒక కాలానికి మూడు కాలాలు పెద్దలు.
అదే.
మనిషికైనా మూడు కాలాలు, ఒక ఎద్దుకైనా మూడు కాలాలు, భూమి మీద పుట్టే ప్రతి ఒక్క జంతువుకి మనిషికి మూడు కాలాలు.
ఓయ్ గుర్నాథ్ బాబు ఇవి అనండి. అదే ఏంటి?
అలా పని కాదు, మళ్ళా ఇదంతా చూసినట్టు మరొకసారి
ఓయ్ గుర్నాథ్ బాబు మరి
అబ్బా
మళ్ళా రావాలి.
ఇప్పుడా
అదే
బాబు గారి వీధిలోనే గంగిరెడ్ల ఆటలు మరి ఎక్కడ లేవండి. ఇప్పుడు చీకటి పడిపోయి సీరియల్ ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి సీరియల్ తప్ప ఈ ప్రపంచంలో ఇంకేది లేదు.
అదే
అయిందా? ఇంకో పని, రాముడు బల్ల దిగిపోయి బాబు గారు పెద్దలందరూ ఎక్కడెక్కరో సరికి రాముడు వాడి దగ్గరికి వెళ్ళిపోవాలి మళ్ళీ.
మరేమిటి ఇప్పుడు ఏది ఎక్కించు?
ఇప్పుడే లేదుగో.